వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. భారతదేశంలో సనాతన హైందవ ధర్మం ఏమంటారు పెరిగిపోతుంది. హైందవులలో చైతన్యం మొదలైంది. హిందువులంతా కూడా ఆధ్యాత్మిక స్థానాలకు సంబంధించిన పేర్ల మార్పును సహించట్లేదు. బ్రిటిష్ ఓడొచ్చు, ఔరంగజేబ్ లాంటి ఓడొచ్చు, అక్బర్ లాంటి ఓడొచ్చు, బాబర్ లాంటి ఓడొచ్చు. ఇక్కడ భారతదేశంలోని అత్యంత సుందరమైన ప్రాంతాల పేర్లను, అత్యంత ఆధ్యాత్మిక పేర్లను వాళ్ళ మతాలకు ఆపాదించి పెట్టుకుంటే ప్రశ్నించని రోజుల నుంచి ప్రశ్నించి పోరాడి తిరిగి మళ్ళీ ఆ పేర్లు తెచ్చుకునేదాకా హైందవుల్లో చైతన్యం మొదలైంది. ఎస్, మీరు వింటుంది నిజం. అజ్మీర్లో క్రిస్టియన్ గంజ్ అనే ఒక పోలీస్ స్టేషన్ ఉంది. ఈ క్రిస్టియన్ గంజ్ పోలీస్ స్టేషన్ పేరు విషయంలో అత్యంత కీలక మార్పు జరిగింది. స్థానిక ప్రజల డిమాండ్లు, ఒత్తిళ్ల నేపథ్యంలో ఆ పోలీస్ స్టేషన్ పేరును కృష్ణగంజ్ పోలీస్ స్టేషన్గా, కృష్ణగంజ్ పోలీస్ చౌకీగా మార్చారు. క్రిస్టియన్ గంజ్ పోలీస్ స్టేషన్ నుంచి స్థానిక ప్రజల డిమాండ్లతో కృష్ణగంజ్ పోలీస్ స్టేషన్గా మారింది. నగర సాంస్కృతిక ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రతిబింబించే పేరునే పెట్టాలని స్థానికులు ముక్త కంఠంతో పదే పదే డిమాండ్లు, నిరసనలు చేశారు. ఈ నేపథ్యంలో రాజస్థాన్ స్పీకర్ వాసుదేవ్ దేహ్నాని అధికారులకు సూచనలు చేయడంతో ఈ పేరును మార్చేశారు అధికారులు. దీంతో అక్కడున్న స్థానికులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దేహ్నాన్ని ఇన్స్పెక్టర్ జనరల్ దీపక్ కుమార్ సహా పోలీసు శాఖతో సంప్రదించి పేరు మార్పును అమలు చేయడానికి అవసరమైన చర్యలను ఆదేశించిన తర్వాత హోంశాఖ అధికారిక నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ అధికారిక నోటిఫికేషన్ జారీ చేయడంతో ఇప్పటి నుంచి పోలీసు రికార్డులలో, సైన్ బోర్డులు, ప్రభుత్వ పత్రాల్లో, అన్ని అధికారిక సమాచారాలలో Krishnaganj police station Krishnaganj police చౌక్గా ఉంటుంది. ఇక నుంచి క్రిస్టియన్ గంజ్ పోలీస్ స్టేషన్గా ఉండదు. ఈ పేరు మార్పు ఈ ప్రాంతంలో సనాతన సంస్కృతిని పరిరక్షించే దిశగా ఒక అడుగు అని అసెంబ్లీ స్పీకర్ దేహ్నాని నొక్కి చెప్పారు. కృష్ణ అనే పేరు భారతీయ సనాతన సంస్కృతి, విశ్వాసం, ప్రేమ, నీతి మరియు జాతి ఆత్మను సూచిస్తుందని, అలాగే ఈ ప్రాంతం బలమైన సాంస్కృతిక వారసత్వాన్ని కూడా ప్రతిబింబిస్తుందని పేర్కొన్నారు. తాము ప్రజల మనోభావాలను పూర్తిగా గౌరవిస్తామని తెలిపారు. మరి ఈ Christian Ganj police station Krishnaganj police station గా మారడంపై మీ అభిప్రాయం ఏంటి? సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడుకోవడం కోసం ప్రజలు పోరాటం చేయాలి, ప్రజల మనోభావాలను ప్రభుత్వాలు గౌరవించాలంటారా లేదా? నేనైతే దీనికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నా. మరి మీరేం చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R group of channels, R Voice, R Political, R Samskruthi మూడు మన ఛానల్సే. వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏందండి?
లక్షల మంది ఉన్నారు జాతీయవాదులు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్స్ ఎంత ఉన్నాయి? ఒక్కొక్క ఛానల్ది పదిహేను వేలు, పన్నెండు, పంతొమ్మిది వందలు. అరే ఒక సబ్స్క్రిప్షన్ చేస్తే పోయేదేం లేదు కదా, వెంటనే చేసేయండి. అట్లాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఇంకెట్లాంటి కంటెంట్ చేస్తే బాగుంటుంది, ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయం ఏంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ ఆర్థికంగా మస్తు పోరాటం చేస్తున్న ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం, అంతా ఇంత పోరాటం కాదు, ఈ పోరాటానికి మెయిన్ బలమే మీరు. ఆ బలానికి తోడు కొంత ఆర్థికంగా సహాయం కూడా చేసిండ్రనుకో ఇంకా గట్టిగా కొట్లాడతా. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.